హాయ్ అందరికి. ఇది మా చిన్న మినీ వ్లాగ్ అనమాట, ఫోటోషూట్ వ్లాగ్. పొద్దునే లేచిన, నిద్ర వస్తుంది. Hi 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 Gautam.
ఈ ఫోటోషూట్ కోసమని మేము ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి పెండింగ్ చేస్తూనే ఉన్నాము. మా ఫోర్స్, మా ప్రెషర్ కంటే కూడా మా ఫోటోగ్రాఫర్ ప్రెషర్ ఎక్కువైపోయింది మాకు. ఈ వీక్ పెట్టేసుకోండి, ఈ వీక్ కన్ఫర్మ్ చేద్దాము ఇలాగ ఇలాగనని. సో మేము కన్ఫర్మ్ చేసిన వీక్ తను అంటే అన్ఎక్స్పెక్టెడ్గా వేరే షూట్ కోసమని అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్ళిపోయాడు. సో ఆయన స్టేట్ వైజ్గా ఆర్డర్స్ కూడా తీసుకుంటారనమాట. సో మంచి ఫోటోగ్రాఫర్. మేము ఇలాగ మార్నింగ్ 5 ఓ క్లాక్కి, 5:30కి అలా లేచి రెడీ అయిపోయాము. తర్వాత మేము వచ్చిన ఫస్ట్ లొకేషన్ వచ్చేసి శిల్పకళా వేదిక. అండ్ ఇది వచ్చేసి మనకి కాకినాడలో కూడా ఉంది. నేను హైదరాబాద్లో వినడం, చూడడమే తప్ప కాకినాడలో ఫస్ట్ టైం. బట్ యా, మంచి ఇంప్రూవ్మెంట్ ఇది. ఇలా ప్రతి డిస్టిక్లో ఇలా ఈ విధంగానే గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అనేది ఉండాలి. అండ్ ఎంత మంచిగా ఉందంటే, this is the best spot. మనము ఏమైనా షూటింగ్స్ చేసుకోవాలన్నా, ఇలాగ ఫోటోషూట్స్ చేసుకోవాలన్నా కూడా, రీల్స్ చేసుకోవాలన్నా, షార్ట్స్ చేసుకోవాలన్నా the best spot అని చెప్తాను. So left and right side entrance మీరు ఇందాకల చూసినట్టుగా ఉంటుంది. అండ్ ఈ విధంగా ఉంది. రైట్ సైడ్ అంతా మనకి parking area. So left side అంతా మనకి అకామిడేషన్కి, డ్రెస్ చేంజింగ్కి ఇలాంటి రూమ్స్ కూడా ఉన్నాయి. I seriously don't remember. మనకి టైమింగ్స్ ఉన్నాయన్నమాట. సో 2 అవర్స్కి ఇంత, 3 అవర్స్కి ఇంత అని వాళ్ళు చార్జ్ చేస్తుంటారు. సో కొంచెం మర్చిపోయాను, అంటే ఇది కొంచెం 2-3 మంత్స్ ఓల్డ్ వీడియో కాబట్టి కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో ఈ డిలే గ్యాప్లో కొంచెం మర్చిపోయాను హానెస్ట్లీ. బట్ ఇది మేము తీసుకున్న, అంటే ఇక్కడ మేము తీసుకున్న రూమ్ ఇక్కడ ఉందన్నమాట. అయితే చాలాసేపు మాకు ఆ కీస్ తీసి అతను, అంటే ఆయనకి తీయడానికి రాలేదు. మేము అనుకున్నాము వేరే కీ ఇంకా ఉందేమో తీసుకురండి అని చెప్పి అలాగా రెండు మూడు సార్లు తిరిగి finally he took the right key. తర్వాత లాస్ట్గా అయితే ఓపెన్ చేసేసాము. I was in different expectations. అంటే నేను రూమ్ అకామిడేషన్ అంటే మంచిగా ఉంటుంది అలా ఇలా అనుకున్నాను, కానీ సీరియస్గా అంత రికమెండ్ చేసేంతగా లేదు మేము తీసుకున్న రూమ్. అంటే మాకు కూడా అంత ఎక్స్పీరియన్స్ లేదు. మాకు ఫోటోగ్రాఫర్ చెప్పారు, అక్కడే డ్రెస్ చేంజ్ చేసుకుంటే ఫెసిలిటీస్, రూమ్స్, అకామిడేషన్స్ అంతా ఉంటుంది అని. తర్వాత మేము వేరే రూమ్స్ చూసాము, those are quite good. తర్వాత ఇదంతా ఓపెన్ ఏరియా. అండ్ యా, మేము తీసుకున్న రూమ్ వచ్చేసి జస్ట్ వన్ సింగిల్ రూమ్, ఏమి ఉండవు అనమాట, సింగిల్ రూమ్ అంతే. తర్వాత అటాచ్డ్ వాష్రూమ్, అంతకు మించి ఏముండవు. మన కింద కూర్చోవాలన్నా కూడా మనం ఏదన్నా తెచ్చుకోవాలి. చైర్స్ కూడా మేము బయట నుంచే తెచ్చుకున్నాము. So this is an open place. ఇక్కడ వచ్చేసి మనకి స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఇదంతా స్టేజ్ లాగా క్రియేట్ చేశారు ఈ థీమ్. బయట అంతా చైర్స్ ఇంకా అలా ఉంటాయి. అండ్ ఇక్కడ చూస్తే ఒక పర్సన్ షూట్కి రెడీ అవుతూ వస్తున్నాడు, అది నేను చెప్తున్నాను, గౌతమ్ అది నవ్వుతున్నాడు అనమాట. తర్వాత ఇంకో కపుల్ కూడా స్టార్ట్ చేసేసారు షూటింగ్. అది నేను రికార్డ్ అంటే వాళ్ళని క్యాప్చర్ చేస్తుంటే గౌతమ్ వద్దు అలాగా థర్డ్ పర్సన్స్ని క్యాప్చర్ చేయకని చెప్పాడు. సో నేను స్టాప్ చేసేసా. మేమైతే ఫోటోషూట్ కోసం మార్నింగ్ 5:30కి అలాగా లేచి మేము కష్టంగా రెడీ అయ్యాము.
Privacy matters. సరే రూమి,
తర్వాత రూమికి స్నానం చేయించలేకపోయాము, ఎందుకంటే ఆమె మేము ఆల్మోస్ట్ 6:30 7 అయిపోతుంది, బట్ రూమి ఇంకా ఫుల్ డీప్ స్లీప్లో ఉంది.
డైపర్ తయారు కావా, రెడీ కావా?
అందుకని ఇంకా మేము అక్కడ ఆపేసి ఓకే that's okay, మనము రూమికి మనం డ్రెస్ చేంజ్ చేసేద్దాము జస్ట్ అలాగా అనేసి మేము ఆమె నిద్రలోనే తీసుకొచ్చాము లిటరల్గా.
వచ్చాడు
ఆల్మోస్ట్ మేము కాకినాడకు వచ్చేసరికి మాకు దగ్గర దగ్గరగా 1 అవర్ అయింది. అంటే వచ్చే దారిలో మేము మళ్ళీ టిఫిన్ కూడా చేసామన్నమాట. రోమి ఓపెన్ ప్లేస్ చూస్తే మాత్రం she enjoys a lot, తను బాగా ఆడుకుంటుంది. ఇంకా చాలా చిన్న చిన్న అడుగులు వేస్తున్న ఆ పీరియడ్ అనమాట రోమికి. తను కింద పడుతూ లేస్తూ కింద పడుతూ లేస్తూ చాలా క్వాలిటీ టైం స్పెండ్ చేస్తుంది. తనకి ఇలా తిరగడము, ఆడుకోవడము, she loves more. ఇది నేను ఇంట్లోనే ఉంచి ఉంచి రోమి దగ్గర ఇవన్నీ నేను అంతగా అంటే క్యాప్చర్ చేయలేకపోతున్నాను, కానీ ఇలా అప్పుడప్పుడు తెస్తే మాత్రం I feel really very better. తర్వాత మేము మళ్ళీ రూమ్కి వచ్చాము. మాకు ఫోటోగ్రాఫర్ చెప్పాడు, నేను ఆల్రెడీ రీచ్ అయిపోయాను, మీరు డ్రెస్సెస్ చేంజ్ చేసుకుని వచ్చేయండి ఇలాగ ఇలాగానని. సో రూమ్కి జస్ట్ అలా మేము పౌడర్ చల్లేసి ఫేస్ మీద ఈ డ్రెస్ వేసేసాము. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ డ్రెస్. అసలు రోమి ఒక ట్రీ లాగానే అనిపించింది, ఒక చిన్న ప్లాంట్ లాగానే అనిపించింది నాకైతే ఈ డ్రెస్లో. చాలా క్యూట్గా ఉంది. ఆమె నడుస్తుంటే అలానే చూస్తున్నా నేనైతే, అది కింద పడ్డది మళ్ళీ. తర్వాత రోమి పాల బాటిల్ దాన్ని క్లీన్ చేసేసి పాలు ఇంకా రోమికి కావాల్సిన ఫీడింగ్ ఐటమ్స్ అన్నీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టేశాను. గౌతమ్ యాజ్ యూజువల్ ఆ కీ లాక్ చేయడానికి కొంచెం కష్టపడుతున్నాడు, but yeah finally he done. తర్వాత మేము వస్తున్నాము. సో నాకు గౌతమ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట, ఇది కూడా ఒక అకామిడేషన్ అనమాట. అండ్ ఇక్కడ అన్ని థీమ్స్ ఉన్నాయి, థీమ్ వైజ్గా మనకి వీళ్ళే డెకోర్ చేసేసారు. సో మనం వెళ్ళి అక్కడ ఆ ఫ్రేమ్స్ దగ్గర మనం ఫొటోస్ దిగచ్చు. సో థీమ్స్ వైజ్గా అనమాట. అండ్ ఇక్కడ మనకి ఇంకొక గార్డెన్ ఏరియా ఉంటుంది. అక్కడ మొత్తం ప్లే థింగ్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఉయ్యాలలు ఉంటాయి, కిడ్స్కి ఆడుకోవాల్సిన వస్తువులు ఉంటాయి, పెద్దవాళ్ళు అయితే ఆ డెకరేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే ఆ ఉయ్యాలకి మొత్తం కలర్ఫుల్ ప్లాస్టిక్ అయితే కాదండి, అవన్నీ న్యాచురల్ ఏమంటారంటే మొక్కలే అనమాట. చాలా డెకోర్ ఐటమ్స్ అవన్నీ న్యాచురల్ ప్లాంట్సే, చాలా బాగుంటుంది. మస్ట్ విజిటెడ్ ప్లేస్ ఇదైతే. కాకినాడలో కానీ దగ్గర చుట్టుపక్కల ఏరియాస్లో ఎవరైనా ఉంటే మాత్రం మనకి ఈజీగా వెళ్ళే సౌకర్యం ఉంటుంది కాబట్టి జస్ట్ విజిట్ this place. తర్వాత ఫోటోగ్రాఫర్స్ కొంచెం వాళ్ళ థింగ్స్ అని అరేంజ్ చేసుకుంటున్నప్పుడు గౌతమ్ ఇంకా రోమికి వీడియోస్ తీసుకుంటున్నాడు. అంటే ఆమె వదిలేసి తను నడుస్తుంటే he capturing the beautiful moments. నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. బట్ ఎంత వేడి ఉందంటే అసలు ఎర్లీ మార్నింగ్ వచ్చాము. ఎందుకు ఎర్లీ మార్నింగ్ పెట్టుకున్నామని అంటే మేము కొంచెం టైం గడుస్తున్న కొద్దీ వేడి అనేది ఇంక్రీజ్ అవుతుంటుంది. ఎందుకంటే శిల్పకళా వేదిక వచ్చేసి కొంచెం బీచ్కి దగ్గరలో ఉంది. వన్స్ మేమంతా ఫోటోగ్రాఫింగ్ షూటింగ్ అంతా అయిపోయాక మేము బీచ్కి వచ్చామన్నమాట. మేము నెక్స్ట్ థీమ్ బీచ్ అనుకున్నాము, తర్వాత ఇంకొక ప్లేస్ అనుకున్నాము. బట్ సీరియస్గా మాకు ఓపిక లేదు. ఆల్రెడీ 70% ఆఫ్ బ్యాటరీ అయిపోయింది మా బాడీలో ఆ వేడికి, ఆ ఎండకి, ఆ శిల్పకళా వేదికలోనే. తర్వాత బీచ్కి బలవంతంగా నేను వచ్చాను. లిటరల్గా చెప్తున్నాను కదా, బీచ్ అంటే డైరెక్ట్ బీచ్కి వెళ్ళలేదు. బీచ్ బయట కొన్ని రాళ్ళు రప్పలు ఉంటాయి కదా, వాటి మీద కూడా ఫొటోస్ డిఫరెంట్గా తీశాడు. ఆ ఫొటోస్ నేను ఇప్పుడు యాడ్ చేయట్లేదు, నేను అన్నీ సపరేట్ వీడియో చేస్తాను. సో గౌతమ్ అయితే he takes care ఎంతలా అంటే రోమి మీద అట్మోస్ట్ ప్రయారిటీ గౌతమ్కి రోమి. ఆమెని ఏదైనా కొత్త ప్లేస్కి తీసుకెళ్తే he comforts, ఒక కంఫర్ట్ జోన్ అనేది క్రియేట్ చేస్తారు రోమి కోసం. వన్స్ అలా కంఫర్ట్ జోన్ క్రియేట్ చేశాక రోమి అన్ఎక్స్పెక్టెడ్గా కాస్త నాప్స్ వేయడం స్టార్ట్ చేసింది, because అంత వేడి ఉంది అక్కడ. సో గౌతమ్ ఇక్కడ సన్ గ్లాసెస్ ఇస్తున్నాడు రోమికి. రోమికి ఓవరాల్గా ఫోటోగ్రాఫర్ చాలా కంఫర్ట్ చేసి మరి చాలా ఫొటోస్ తీశాడు. తర్వాత నాకు గౌతమ్కి ప్లెంటీ ఆఫ్ ఫొటోస్ తీశాడు. అవన్నీ నేను ముందుగా చెప్పినట్టుగా కొత్త వీడియోలో యాడ్ చేస్తాను. అండ్ యా, ఇదేనండి ఈ video. I enjoyed a lot, but వేడి కూడా చాలా ఉంది. ఇన్ కేస్ మీరు కనుక ఫోటో షూట్ చేసుకోవాలన్నా లేకపోతే ఏమైనా వీడియోస్ తీసుకోవాలన్నా మాత్రం ప్లీజ్ do remember ఎర్లీగా వెళ్ళండి.
Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Until then, bye bye. Gautam, say bye.